విభూది పట్టణం రంగమ్మదేవి అడ్డవడిలో కట్టాడట.
ఆహా.
అది తీసుకున్న రంగమ్మదేవి పరుగు పరుగున తన భర్త గారి వద్దకు వెళ్ళేమంటూ ఉన్నదయ్యా.
ఏమవుతాయా?
సంతానము సంతానమంటిని సంతాన బలములందుకంటిని,
సంతానము సంతానమంటే సంతాన ఫలములందుకుంటే,
అరే సంతానము సంతానమంటిని సంతాన బలములందుకుంటిని,
సంతానము సంతానమంటే సంతాన ఫలములందుకుంటే,
ఏడుకొండలెక్కాము రన్నో చిన్నన్న, వెంకటరమణుని చూశాము రన్నో తెలుగన్నా.
ఏడుకొండలెక్కామో రన్నా చిన్నన్న, మన వెంకటరమణుని చూశామో రన్నో తెలుగన్నా.
పెద్ద పులుల దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, పెద్ద పులుల దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, శ్రీనివాసుని వరము తీసుకు ఏరినామయ్య అనిగల నగరము.
ఏడుకొండలెక్కామో రన్నో చిన్నన్న, మన వెంకటరమణుని చూశామో రన్నో తెలుగన్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
ఇక ఆ విధంగా దిగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లవారు.
ఆహా.
ఇక అక్కడ నుంచి అనిగిళ్ళ నగరం చేరుకున్నారట నాయన.
ఆహా.
ఇక వారి సమాచారం అలా ఉండగా
ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా. ఉండగా ఓహో.
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులు రెండు కూడా తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వాసనట నరవాసనట
ఆహా. వచ్చి రామ రామ శ్రీరామ రామ
వాసనందా నరవాసనందా,
రామ రామ శ్రీరామ రామ
పోయవారు బాణాలే సారా
రామ శ్రీరామ రామ
ఎలుకలూరు బుచ్చు నాటారా,
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ ఘోరమందా,
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ పాపమందా,
రామ రామ శ్రీరామ రామ.
ఏమిటమ్మా ఈ కర్మమందా.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
తరిగేట దిందగత. అమ్మా పోయేవారు బండాలు వేశారా తల్లి, ఎరుకల వారు ఉచ్చులు నాటారా అమ్మా, అమ్మా
అమ్మా అమ్మా అమ్మా పోయేవారు బాణాలు వేయలేదు ఎరుకల వారు ఉచ్చులు
మరేమిటమ్మా? మరేమిటమ్మా?
అమ్మా, ఎవరో అనిగలగడబట కొల్లా శివరామయ్య గారు వారి భార్య రతనాల రంగమదేవి ఇరువురు కూడా తిరుపతి దేవస్థానం వెళుతూ అక్కడ ఆగారమ్మా.
అమ్మా, అనిగళ్ళ నగరమట. ఆహా, ఇరువురు కూడా వెళుతూ ఆగి అమ్మా,
అమ్మా, రతనాల రంగమ్మదేవి ఎంత మంచిది అనుకున్నావే అమ్మా.
ఎంత మంచిది అమ్మా,
అన్నవో రామచంద్ర వినిపిస్తూ అన్నమో చెట్టుపై నుంచి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
కిందకు తెచ్చి అమ్మా పక్షారా, ఎన్నెన్ని జన్మల రుణానుబంధమా ఆ గట్టుపోతు చేతి మీద మీరు తిన్నారు కాబట్టి అమ్మా ఈనాటితో మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
అమ్మా తల్లి, అమ్మా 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 అమ్మా, వారిని మేమేనా అంటమన్నావా తల్లి?
తల్లి, అమ్మా, అవునమ్మా.
అమ్మా, వారిని మేమైనా ముట్టమన్నావా తల్లి? అయినా గాని ఎన్నెన్ని జన్మల రుణాలు బంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మరాశి మేము చెప్పమమ్మా.
అయినా కానీ కాబట్టి నాయనా పక్షిరాజా అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విను నాయనా అని చెప్పి తన పక్షి పిల్లలతో ఏమంటూ ఉన్నదయ్యా?
అమ్మా అమ్మా, అలానేనమ్మా. ఏమంటుందయ్యా?
ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఆంధ్రదేశమున కృష్ణా జిల్లారా నందిగామ తాలూకా ఎందనా ముత్యమంటే మునిగటే పడ్డనా పేరుగల్లా పేను గంచె ప్రోలయ్యో, పేరుగల్లా పేను గంచె ప్రోలయ్యా, కమ్మవారు కాకాని వారయ్యా, కాకాని కృష్ణయ్య గారయ్యా, ఆయన భార్య ఎంకమ్మ దేవయ్యా. తరిగేట జంధగత. నాయన పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఎంట నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా అమ్మా, అలాగేనమ్మా.
అమ్మా
మరి నా జన్మ వృత్తాంతం ఏమిటమ్మా?
వస్తున్నాను తల్లి.
అమ్మా అమ్మా
అమ్మా, ఏ మహాతల్లి చేతి మీతనైతే మీరు మేశారు, ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానమునకు వెళ్ళినది.
అమ్మా, ఆహా
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు.
ఆహా, అమ్మా,
ఆమె గర్భాన నీవు ఆడబాలగా జన్మించవమ్మా అని చెప్పి ఆ పక్షులు రెండు కూడా అంతర్ధానమై వెళ్ళిపోయాడ.
అలాగేనమ్మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఇంతలోనే అనిగళ్ళ నగరంలో రతనాల రంగమ్మ దేవి తెల్లారా స్నానం ఆచరించి కొప్పులో నాగమల్లె పుష్పములు ధరించి నుదుటిన విభూతిని దిద్ది శ్రీనివాసుడు ప్రసాదించినటువంటి మామిడి పండును భుజించి భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవుల విసిరివేసింది.
ఆహా, దేవి ఆచరించి ధరించి దిద్ది ఆహా పూజించి ఆహా
విసరగానే గోవులలో పెద్ద గోవు ఆ మామిడి టెంకును భుజించింది.
ఆ. ఆహా. ఓహో.
అలా భుజించగానే రతనాల రంగమ్మ దేవిని ఒప్పింది.
పూజించగానే
నోరు మొయ్యండిరా, నోరు మొయ్యండిరా.
ఎందుకమ్మాయి ఎందుకు వెయ్యాలి?
ఏం చెప్పిందిరా ఇప్పుడు? ఏం చెప్పిందిరా అమ్మాయి?
ఏం చెప్పింది అమ్మాయి? ఇదిగో రతనాల రంగమ్మదేవి నెలప్పిందని చెప్పింది.
ఓరే అబ్బాయి, ఎక్కడన్నా పిల్లలు బళ్ళు పాసు తప్పుతారు, లేదంటే రైలు పట్టాలు తప్పుతారు.
ఓయ్ అవును అవును.
ఈ రెండు కాదంటే అబ్బాయి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ రకంగా 12 నెలలు ఉన్నాయి.
ఓయ్ అవును.
ఈ 12 నెలల్లో ఏ నెల తప్పింది? ఎవరిని అడిగి తప్పిందిరా?
ఓ సునేతర మోహన్ దానా, రతనాల రంగమ్మదేవి నెలప్పిందంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నెలలు కాదమ్మాయి.
మరి కాదా?
ఆహా అమ్మాయి, ఎందుకు నీకు పెళ్ళైందమ్మాయి?
మరి ఏ నెల తప్పిందిరా అబ్బాయి? ఓయ్, బ్రహ్మాండంగా 3 సార్లు అయిందిరా, 3 సార్లు అయిందిరా.
3 సార్ల? అబ్బో, 3 సార్లు ఎట్టయిందమ్మాయి నీకు?
అబ్బాయి, నేను విజయవాడ కాలేజీ చదివే రోజుల్లో
ఓయ్ అబ్బో, కాలేజీ కూడా.
ఏంది బాబా అట్ట అంటాడు, కాలేజీ చదవకూడదా? నేను చదవకూడదా? చదవకూడదా? బాగానే చదువుతున్నావు, న్యాయమే. నేను కాలేజీ చదువుకోకూడదా? చదువుకోకూడదా? ఎందుకని?
భూమికి జాండే ఉన్నావు కదా, నీకు కాలేజీ ఎవరు ఇచ్చారని.
ఏం ప్రసాద్ బాబా చదువుకోకూడదా? కాలేజీ చదువుకోకూడదా? ఎందుకని బాబా చెప్పు. అంతున్నోళ్ళు కాలేజీ చదవరా అబ్బాయి?
ఓయ్
ఇప్పుడు పుట్టే వాళ్ళందరూ నాకంటే మూరెడు కూడా పెరగటం లేదురా అబ్బాయి, నా అంతే పెరుగుతున్నారు.
అంతేలే, నువ్వు శాపం పెట్టుంటావు.
అబ్బాయి, నేను విజయవాడ కాలేజీ చదివే రోజుల్లో చక్కగా చక్కగా అందంగా ఉన్నాడురా, నల్లగా నిగనిగలాడుతూ చక్కగా గుబురంటి జుట్టుతోటి చక్కగా అబ్బాయిని చూసి ప్రేమించాను రా అబ్బాయి.
ఆ రోజుల్లో అబ్బా ఆ ఆ అబ్బబ్బబ్బబ్బా. ఆ ఆ
ప్రేమించాను రా. ఏం చూసి ప్రేమించాను అడగరా సచ్చినోడా?
ఇందా చెప్పావు గుర్తుగా ఉందని.
గుట్టంగా ఉన్న జుట్టును చూసి ప్రేమించా.
జుట్ట.
ఒరేయ్, ఇది జుట్టు ప్రేమ అన్నమాట.
ఆహా ఆహా
జుట్టును చూసి ప్రేమించాను రా అబ్బాయి.
అబ్బో.
అబ్బాయి పెళ్ళయిందిరా.
ఆ ఆ ఆహా
పెళ్ళైన తర్వాత మా ఆయనకు నేను తలస్నానం చేపించాలని మనసు కలిగిందిరా అబ్బాయి.
కలిగి ఆ ఆ ఓయ్ ఆ ఆ ఓయ్ ఇసుకే ఆ ఆ
కలిగానే మా ఆయన కుర్చీలో కూర్చోబెట్టి అబ్బాయి కుంకుడుకాయలు తీసుకొచ్చి బాగా నూరి అబ్బాయి పిసికి మా ఆయనకి కూర్చోబెట్టి తల రుద్ది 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 రుద్ది. ఏం చెప్పాను, జుట్టుడు చేతికొచ్చింది అక్కాయ.
ఓయ్ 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 ఓయ్.
విగ్గు పెట్టుకొని మోసం చేశాడు. ఓరు సచ్చినోడ విగ్గు పెట్టుకున్నాడు, నాకు ఈడొద్దని వదిలిపెట్టాను రా అబ్బాయి.
ఆ ఆహా
ఇట్లాగే కథకొచ్చాను రా మంగళగిరి.
ఆ వచ్చేయి.
ఆ మంగళగిరి కథలో చక్కగా సన్నగా ఉన్నాడు రా, నాకంటే జానడు తక్కువగా ఉన్నాడు రా.
ఆహా అబ్బో. ఆ ఓయ్
అబ్బాయి మళ్ళా సన్నగా ఉన్నాడు ప్రేమించాను రా.
అబ్బా.
పెళ్లి చేసుకొని విజయవాడ బ్యారేజ్ మీదకు పోగానే ఓరబ్బాయి గాలి వాన ఇసిరిసిరి కొట్టిందిరా.
ఆ ఆ ఓయ్ ఆహా
ఏం చెప్పమంటావురా, ఆ గాలి వానకు ఎటు పోయాడో తెలియలేదురా.
ఆ నిజం చెప్పవే అమ్మాయి, ఖాళీ మనసు పోయాడా నువ్వు దానిలో నెట్టావా?
ఒరేయ్, ప్రేమించి ఉన్నారా నెట్టనెందుకు నెడుతానరా?
ఆ ఏమో నేను ముందు కూడా ప్రేమించ.
అబ్బాయి గాలి వాన కొట్టుపోయాడు, ఎటుపోయాడో తెలియలేదు.
ఆహా
చక్కగా ముచ్చటగా మూడేవాడిని మంచి అందగాన్ని చేసుకున్నాను రా.
ఆహా
అంతగాని ఒరబ్బాయి నెల తప్పడానికి పెళ్ళి అవడానికి సంబంధం ఏందిరా?
ఓయ్ చెబుతానమ్మాయి. అమ్మాయా మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, అసలు పిల్లలు ఎంతమంది అమ్మాయి నీకు?
ఓయ్ అవునరా అబ్బాయి.
ఓయ్ రెండున్నర, 2.30.
2.5 2.35. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓరబ్బాయి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అని చెప్పాలా?
వస్తే నిద్రమోహం. ఎవరైనా సరే నీకు పిల్లలు ఎంతమంది అని అడిగితే ఒక్కళ్ళు, ఇద్దరు లేదా ముగ్గురు అంటారు. నువ్వేందమ్మాయి? ఓయ్
అట్టగైతే ఇద్దరు పుట్టినాడు, మూడో వారు అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు.
అమ్మాయి, ఆ అండర్ గ్రౌండ్ లో వచ్చిందో పోయిందో కానీ మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, ఇద్దరు పిల్లలు అంటున్నావు, నువ్వెప్పుడు నీళ్లు పోసుకోలేదా?
ఓయ్ ఆ అవును అవును. రే నీళ్ళు పోసుకునేదేంద్రా?
ఓయ్
నీళ్ళు పోసుకోకుండా వచ్చారేంద్ర? ఇందాక నుంచి ఈ స్టేజ్ మీద ఎలుగు తెచ్చిన కంపు కొడుతుంది మీ ఇద్దరి దగ్గరనా?
నిద్రమోహం దానా, నీళ్ళంటే ఆ నీళ్ళు కాదు అమ్మాయి.
ఆ మరి బావిలో నీళ్ళ చెరువులో నీళ్ళ?
అమ్మాయి బావిలో నీళ్ళు కాదు, చెరువులో నీళ్ళు కాదు, నీళ్లు పోసుకోవటం నీకు తెలియదు అమ్మాయి.
ఓయ్ ఆ తెలియలేదు. ఓయ్ ఆ ఆ అరే మళ్ళీ అదే మాట మాట్లాడతావు.
ఇంతకీ నువ్వెప్పుడైనా నెల తప్పావా? ఓయ్
నెల తప్పడం మా ఇంట వంట మా ఇంట వెనకాల సొంటపోలేదురా అబ్బాయి.
అబ్బో నీకెట్లా చెప్పినా అర్థం కావట్లా అమ్మాయి.
ఆ ఆ ఓయ్ ఆ ఆహా ఇది అమ్మాయి రోగం రా.
ఇదిగో రత్నాల రంగమ్మదేవికి గర్భం వచ్చిందమ్మా. రోగం కాదు, గర్భం వచ్చింది, గర్భం.
ఆ అదేరా గర్వం, ఇదే అమ్మాయి రోగం. మంగళగిరి హాస్పిటల్లో తీసుకుపోయి చూపించుకొద్దాంరా.
అమ్మాయి గర్వం కాదు, గర్భం, గర్భం వచ్చింది.
ఓయ్ ఆ అదేరా గర్భము. ఈ సచ్చినోడికి చెవులు కూడా పనిచేస్తల్లా. గురువు గారు నెల నుంచి తిప్పుతున్నాడు, వీడికి చెవులు కూడా పోయినాయి. గర్వం వచ్చిందిరా అంటే చెప్పవేంట్రా? ఓయ్ ఏమిటో?
అమ్మాయి నేను చెబుతున్నా కదా, నీ రెండు నీకు ఇస్తే గాని నోట్లోంచి మాట బయటికి రాదు.
ఆ ఏంటి రా అబ్బాయి?
గర్భం వచ్చింది,
అదేరా గర్భం, అదేరా గర్భం, గర్భమేరా గర్భమేరా.
అవును కదా?
ఆ చెప్పు అబ్బాయి.
అది
రత్నాల రంగమ్మ దేవికి గర్భం వచ్చిందా?
అవును.
ఆహా అంటే
ఇదిగో 9 నెలలు 10 నెలలు పుట్టిన తర్వాత అయిపోయిన తర్వాత 12 పాపకో పాపకో జన్మనిస్తుంది అని.
అయిపోయిన తర్వాత ఆహా ఓరే రంగమ్మ దేవికి అమ్మాయో అబ్బాయో పుట్టబోతున్నాడా?
అవును.
ఎంత దానికి గర్భం వచ్చింది, నెల తప్పింది, నీళ్లు పోసుకునేది ఇన్ని చెప్పాలంటరా?
మాకేం తెలుసు అమ్మాయి, నీకేమో బాగా అనుభవం ఉంది, మాకేం అనుభవం లేదు.
ఆ మరి నీకేడ అనుభవం వస్తుంది లేరా? 50 దాటినే నీకెవరిస్తారు పిల్లనింగా?
అంతేగా మరి.
ఆ విధంగా రతనాల రంగమ్మదే విధంగా ఉన్నది నాయన.
ఆహా కదయ్యా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
ఒకటో వానల వచ్చింది చందమామ రాజా, ఒకటి రెండొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
రెండెళ్ళి మూడొచ్చాయి చందమామ రాజా, మూడవ మాసములోన చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
అమ్మాయి మరి నాకు నాకు
ఏదో అయింది దీనికి. ఏమైంది నీకు? ఏ నాకేమలే కానీ సంతకాడి నుంచి గారెలు ఇడ్లీలు అన్ని నాకే ఉండగా నాకు నాకు అంటావు, ఏమున్నాయే?
చూడవే, మూడో నెల వచ్చింది కదా, మరి పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది.
మూడో నెల వచ్చింది. ఏందమ్మా
పుల్లగా ఉంటామని ఏమైనా తినాలనిపిస్తుంది.
ఇదేందమ్మా ఇయ్యరకాడ నీకు పుల్లగా తినాలనిపిస్తే ప్రసాద్ బాబుని అడిగి ఏమన్నా వంకర టెంకర ఇది ఎత్తడేమో.
అవునే, ఏంది వంకర టెంకర ఏది ఇచ్చేది ఏంది?
వంకర పుల్లగా అంటున్నావు కదే, వంకర టెంకర ఏమన్నా తెస్తాడేమో అడుగు.
ఓ చింతకాయలా, వంకర టెంకర చింతకాయలా? దుర్గాప్రసాద్ బాబు తెస్తా అన్నాడా?
దుర్గా ప్రసాద్ బావ వా అడిగొత్త అడగకుండా ఇయ్యాలి, ఎందుకు వదిలిపెడతా?
అడిగిరాపు అడిగిరాపు.
అరే మౌత్ సచ్చినోడా, నోరు తెరుచుకొని చూస్తావే, భూమికి 2.5 లేవు, అట్టాగే చూసావంటే అడుగున్నర దించుతా కిందికి. మక్కాయ కట్టి అక్కయ్య నీ పేరేంది చెప్పక్కయ్య, నాకంటే ఎక్కువ సిగ్గుపడుతున్నావేంది? పేరు చెప్పక్క. పద్మావతి. పద్మావతి అక్క పచ్చడి పెట్టావా? పట్టావా? ఏం పచ్చడి పెట్టా? మామిడికాయ పచ్చడి ఏడన్నా పుల్లగా ఉంటుందా? నువ్వు నాకంటే తిక్కలదానిలాగా ఉన్నావుగా. మామిడికాయ పచ్చడి పుల్లగా ఉంటుందా? నిమ్మకాయ పచ్చడా? ఆ మాట ఆమెకు చెప్పేవు, తెల్లారి జాడీలు జాడీలు తీసిపోద్ది. నువ్వు నాకంటే పిచ్చిదానిలాగా ఉండవు. అమ్మగారు మన పద్మావతి అక్క దగ్గర నీ అమ్మకాయలు ఉన్నాయంట.
ఓయ్ అమ్మాయి, నీ అమ్మకాయలు పచ్చడి కాదమ్మా, నీ అమ్మకాయలు ఉండేది నీ అమ్మకాయలు కాదు, నిమ్మకాయలు.
నీ అమ్మకాయలు ఉన్నాయంట. నిమ్మకాయలా?
నిమ్మకాయలు
ఐదు తెమ్మంటావా?
తీసరా, తీసరా.
తీసుకురానా? ఆ వత్తనా ఉండు. బావా మన ఇంట్లో మక్క పచ్చడి పెట్టిద్దా? దుర్గా ప్రసాద్ బావనే అడుగుతా, మక్క పచ్చడి పెట్టిద్దా? పెట్టదా?
అంతా రెడీ పెట్టారంట.
అంతా రెడీమేడేనా? మా బావ అట్ట అలవాటు చేశాడు.
అవును అవును, యామిరుద్ది పాపమ్మ.
అదే కదా.
ఓ నోరలేదు.
అమ్మగారు బావ దగ్గర గా నిమ్మకాయలు ఉన్నాయంట.
ఓయ్ ఏంది దుర్గాప్రసాద్ బాబు గారు దానిమ్మకాయల?
దాని అమ్మకాయలు.
దాని అమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు.
5 అమ్మంటావా?
చేశారు.
ఎందుకు వద్దంటావు? ఫ్రీగా వస్తే పెనాయిలు ఎందుకు అవుతావు, నువ్వెందుకు వద్దంటావు?
అమ్మో,
అమ్మగారు ఎక్కడ ఏం పచ్చళ్ళు లేవు.
ఏంటి?
మరి ఏదో ఒక రకం చేసి సందకాడ ఇడ్లీలో నాకే ఒక పచ్చడి.
ఏం పచ్చడి?
ఏం పచ్చడా? మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి, పప్పుల చట్నీ అన్ని నాకేవుగా అయిన అక్క అమ్మగారు.
అని చెప్పి ఇక రంగమ్మదేవి ఏ విధంగా ఉన్నదయ్యా?
లేదు కదయ్యా.
మూడల్లే నాలుగొచ్చాయి చందమామ రాజా, నాలుగు వచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా, రంగమ్మ నిలబట్టింది చందమామ రాజా, రంగమ్మ నిలబట్టింది చందమామ. అక్క పుట్టింటోళ్ళు 5వ మాసంలో ఏదో చేస్తారంట కదే.
ఓయ్ ఏమే నిజమేను, సిడి మంత్రము నడమంత్రము చేస్తారంటే.
వస్తే అది శ్రీమంత్రం నడమంత్రం కాదు, శ్రీమంతం.
ఓయ్ మరి అదే లేవే తేలు మంత్రం.
శ్రీమంత్రం కాదమ్మా, పాము మంత్రం కాదమ్మా, అది శ్రీమంతం.
ఓహో సిడి మంత్రం.
శ్రీమంతం.
ఆహా సిడి మంత్రమే.
ఏమే నేను శ్రీమంతం అంటే నువ్వు సిడిమంత్రం అంటావు.
ఓయ్
శ్రీమంతం,
పద్మావతి అక్కయ్య, ఇదేమన్నా న్యాయంగా ఉందా? వాడు వంగలేకల్లా తెస్తున్నాడు ఈ యాప మండలు. మక్కాయ కూడా నవ్వుతుంది. మక్కకి ఇప్పుడు దాకా నవ్వడం రాదనుకున్నాను.
శ్రీమంతం.
అదే లేరా సిడి మంత్రం.
శ్రీమంతం కాదు.
అదేలే సీమంతం సీమంతం.
శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అవి పాటలు పాడతారంట కదే.
కూర్చొని అదే ఏంట్రా సేలం పాటల సిటీ పాటల?
ఏమే కేలం పాటలు సీడీ పాటలు పాడతారంటే శ్రీమంతం దగ్గర.
సేలం పాటలు సిటీ పాటలు.
అవి పాడతారా శ్రీమంతం దగ్గర?
మరి ఏం పాడతారు ఊరా?
అబ్బాయి బాగా పుట్టాలను అమ్మాయి బాగా పుట్టాలను పాడతారు కదా.
ఓహో ఓహో మంచి భక్తి రసమైన పాటలు పాడమంటావు అబ్బాయి.
అవును. ఓయ్
మంచి భక్తి రసమైన పాటలు అయితే నాకు బ్రహ్మాండంగా వచ్చురా
సరే పాడమ్మాయి.
అబ్బాయి. మంచి భక్తి పాటలు పాడమంటున్నావు.
అవును.
ఆ బావ పేరేంటి? జయేశ్వరరావు. జయేశ్వరరావు వారి బావ నాకు పాట నేర్పించాడు. ఈశ్వర బావ నాకు ఒక మంచి పాట నేర్పించాడు.
ఏం పాట నేర్పించారమ్మాయి?
చంద్ర చంద్ర, నువ్వు ఎప్పుడైనా ఎవరి శ్రీమంతానికి వెళ్ళినా ఈ పాటే పాడమని చెప్పాడు.
అబ్బో ఏం పాట అది?
బాయ్ కాసుకో కుప్పున పుల్లెట్టుకొని పుట్టిన ఎలుకొని గురుకంత నీరాడుతే కేక
ఓయ్ చేసుకో. <laughs>
బావా ఈ రకంగా పాయి మండలైపోయి ఎరక మండలని తెస్తుంటే వాడెందుకు కలిపెత్తాడు తెల్లవారులు?
అమ్మాయా, ఆయనను పిలిచి ఇట్లాంటి పాటలు నేర్పాడు.
ఈ పాటే పాడమని చెప్పాడు.
వామ్మో,
ఏసరా బావా, ఏశ్వరు బావా,
అసలు ఇట్లాంటి పాటలు పాడతారంటే శ్రీమంతం దగ్గర ఓసుని దుంప దగ్గదే.
మా బావ చెప్పాడు, నేను పాడాను.
ఇట్లాంటి పాటరమ్మా శ్రీమంతం దగ్గర.
మరి ఎలాంటివి పాడతారు?
నాకు తెలిస్తే నిన్ను ఎందుకు అడుగుతానే?
మరి నీకెందుకే నడమంతా పేరంటారు ఇవి? నాకు వచ్చింది నేను పాడుతున్నా, పాడించుకో.
అబ్బో, నీకంటే నమ్మంత పేరెంటాలు ఎవరే?
ఇక 8-9 మాసములు వచ్చేసరికి రతనాల రంగమ్మదేవి ప్రసవ వేదనతో విధంగా అల్లాడుతున్నదయ్యా.
అవును. లేదు అయ్యా.
అమ్మా, ఏమే దాసి?
అమ్మగారు, అమ్మగారు,
అమ్మాయి, అమ్మా దాసి, ఇటు చూడవే,
ఏమైందమ్మా? నాకు మైక్ అందదు, నువ్వు వంగలేవు.
ఇటు పక్క చూడమ్మా, ఈ పక్క చూడమ్మా, కాలుతో తంతున్నట్లు చూడెవరు, ఈ పక్క అమ్మా.
ఏమైంది? ఏమైందమ్మా? ఏ పక్క? ఏడేనా? ఏడేనా?
అబ్బా,
సచిన్ కింద పడి ఉండా.
వామ్మో వామ్మో వామ్మో.
అమ్మా, ఈ బాధ నేను భరించలేకున్నానమ్మా.
ఏంది గౌడికి తన్నినట్టు తన్ని నువ్వు బాధ అంటావు?
అమ్మా దాసి,
ఇవన్నీ ఎట్టాగే ఏ గౌడికి దాన్ని నువ్వు నా నన్ను తన్ని నువ్వు నొప్పి అంటావేమే?
అమ్మా, ఏమే దాసి, ఇటు పక్క చూడవే, ఇటు పక్క కాలుతో తంతున్నట్లు చూడమ్మా.
అమ్మగారు, లేదు ఇటు పక్క.
అమ్మా
చచ్చింది ముండ. మా అమ్మగారు మా అమ్మగారు అని అన్ని తెచ్చి పెడితే తిందామని పోయింది.
వామ్మో వామ్మో వామ్మో. అమ్మగారు,
అమ్మా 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 అమ్మా.
అమ్మగారు, పిల్లలు అటువంటి కష్టంగానే ఉంటదమ్మా, కొద్దిగా ఓర్చుకోమ్మా. వస్తే ఎద్దుపోకుందానా?
ఏమే గాడిద మొహం నానా?
ఏమే అమ్మగారు ఈ రకంగా బాధపడుతున్నారు కదా.
అమ్మగారు బాధపడుతున్నారా? పిల్లలు లేనప్పుడు పిల్లలు పిల్లలు అని చెట్టుకు పుట్టకల్లా మొక్కిందిగా.
అవును,
ఇప్పుడు నొప్పు నొప్పు అంటే ఎట్టా ఉందో ఓర్చుకో.
ఊళ్ళో పోయి డాక్టర్ గారు ఏమంటో పిలుచురావే.
ఊర్లో డాక్టర్ గారా? ఊర్లో డాక్టర్ గారు పోవాలంటే నాకు ఏడా కనపడతలేదు. కైలాసం బావా, ఊళ్ళో డాక్టర్ ఉన్నారా? కాన్పు చేస్తావా? కాన్పు చేస్తావా? చేస్తావా? అమ్మగారు, అమ్మగారు, కైలాసం బావ కాన్పు చేస్తాడంట. అమ్మగారు నీకు నొప్పులు పడుతున్నావా, నువ్వు సరదా పడుతున్నావా నాకు తెలియడంలే. కైలాసం బావ కానుపు చేస్తాడంట. అసలు ఎట్లా చేస్తాడనుకున్నావు?
ఇప్పుడు ఎన్ని కాన్పులు చేశాడంట?
అసలు చెబుతా నేను మా బావ స్టోరీ. మా బావ గనక నాడి పట్టుకున్నాడా పాడే కడతాం ఖాయం. మా బావ నాడి పట్టుకుంటే పాడే కడతామే. తీసుకురమ్మంటావా?
తీసురా పో.
నాకంటే ఎత్తు కట్టేశారు ఈ మెట్లేమో. మెట్టెక్కుతుంటే నా ఎత్తుండే. ఉండు, నువ్వు బాగా చెబుతా. అక్క మనూళ్ళ మంత్రసాని ఉన్నారా? నాకంటే ఎక్కువ సిగ్గుపడుతున్నావు ఏంది అక్క నువ్వు? ఉన్నారా? ఉందా? బాగా కానుపు చేస్తుందంట. మరి మా అమ్మగారికి నొప్పులు వస్తున్నాయి అంటే రాక్క పోయి తీసుకొద్దాము. తీసుకొద్దామా? అయితే రా పోదాం. రా రా. కానుపు మంత్రసాని కోసం పోతున్నా. ఆగమ్మగారు గౌడిగేద్దన్నాడు ధన్యావు, మళ్ళీ తీసుకురావద్దా అమ్మగారు? బావా రా, డాక్టర్ కాడికి పోయేద్దాం, మంత్రసాని కాడికి పోయేద్దాం. రావా? కాను చేయవా? ఆహా, నీ కూతురేనా? అయితే రా మరి పోయేద్దాం. మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఉందిగా బావా, అమ్మాయి చేస్తుందా కానుపు? భలే చదువుతున్నావు నువ్వు, ఊరుకో బావా. ఎంత ఎత్తున్నావు నువ్వే కానుపు చేయను అంటున్నావు. నన్ను కూడా మెత్తదా? ఓ అమ్మో, అందుకే నా తీసుకొచ్చి స్టేజ్ దగ్గర కూర్చోబెట్టావు. అక్కాయ్ మన ఊర్లో మంత్రసాని ఉన్నారు, ఉన్నారా? బాగా చేస్తుందా కానుపు? పోయేద్దాం అయితే. అమ్మగారు, అమ్మగారు, నాగలక్ష్మప్ప ఇంటి దగ్గర పశువుల డాక్టర్ ఉన్నాడంట.
పశువులు అమ్మో, పశువులు ఆడారన్న కాన్పులు చేస్తారా?
ఓయ్ అమ్మగారు, ఈ రోజుల్లో నీకు తెలియదు ఏముంది?
అవునులే
ఎక్కడ పోయినా కొయ్యడం కుట్లేయడమే. ఏ డాక్టర్ అయితే ఏమైంది అమ్మగారు?
అవునులే అమ్మా, ఇవాళ ఎవరు చక్కగా కాన్పులు చేస్తున్నారు?
ఎవరు? అదే కదా మరి.
ఎక్కడ పోయినా కొయ్యటం కుట్లు వేయటం.
కొయ్యడం కుట్లేయడమే అమ్మగారు. పశువుల డాక్టర్ తీసుకురమ్మంటావా?
తీసుకోండి రా మరి, చేసేదే ఉంది.
అదేగా అక్కయో, తొందరగా రమ్మని డాక్టర్ని.
ఆ విధంగా రతనాల రంగమ్మదేవి 8-9 మాసములు వచ్చేసరికి ప్రసవ వేదనను భరించలేక తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ శ్రీనివాసుని ఏ విధంగా తిట్టిపోస్తూ ఉన్నదయ్యా.
వచ్చేసరికి లేక ఆహా ఏమయ్యా
దక్కనయ్యా నే దక్కనయ్యా,
శ్రీరామ రామ
దక్కనయ్యా నే దక్కనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాయగాడు ఆ శ్రీనివాస
శ్రీరామ రామ
మాయ పళ్ళు నాకెచ్చినాడా,
రామ రామ శ్రీరామ రామ
దక్కనయ్యో నే దక్కనయ్యా.
రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
అలా ప్రసవ వేదన తల్లాడుతున్నదట రంగమ్మదేవి. అలా అల్లాడుతున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఆహా, ఎవరయ్యా?
ఇంకెవరి నాయనా? ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరరరరరరే రంగమ్మదేవి ప్రసవ వేదనతో అల్లాడుతున్నది అని చెప్పి తన చల్లని హస్తాన్ని అలా అన్నాడట.
ఆహా, చూసి ఓహో, అవునవును, ఆహా, ఓహో,
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా?
ఎలాగయ్యా?
తపసు పండిన రంగమ్మదేవికి పుత్రిక కలిగేదా?
దేవనందన
తపసు పండిన రంగమ్మదేవికి పుత్రిక కలిగిందా?
దేవనందన
అందాల బాలని
తందాన.
కూడా
తందానా తందానా దేవనందనా.
తల్లిదండ్రులు కూడా కళ్ళ చూడక కోటి పండుగాయే.
తందానా తందానా దేవనందనా.
అలా ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట.
ఓహో.
ఆ బాల ఎలా ఉన్నదయ్యా?
ఎలాగయ్యా?
బంగారపు వన్న ఛాయలు తగ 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 మెరిసిపోతుందట.
ఓహో.
అంతలోని అమ్మాయికి ఎలా వచ్చి ఇలా వచ్చి ఏడవ రోజు వచ్చేసరికి అమ్మాయికి ఏమి పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి అమ్మలక్కలందరూ అనుకుంటూ ఉన్నారట.
ఆహా. వచ్చి ఆహా. ఆహా.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
రతనాల రంగమ్మదేవి విని, అమ్మా,
విని ఓయ్.
ఆ శ్రీనివాసుడే నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు కాబట్టి ఆ శ్రీనివాసుడు వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి, కానీ మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెడతానికి వీలులేదమ్మా అని చెప్పి ఆ శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తూ ఉన్నదయ్యా.
కాబట్టి ఆహా. కానీ ఆహా. చెప్పి ఎలాగయ్యా?
అయ్యా కొండ కొండలవాడ ఏడు కొండలవాడ ఓ వెంకటారమణ ఆపద ముక్కులవాడ వడ్డీ కాసులవాడ అయ్యా బిడ్డ పేరులవాడ ఓ శ్రీనివాసుడా ఏమమ్మ రంగమ్మ కష్టాలు ఏమమ్మా బాధలు ఏమమ్మా నీ యొక్క వరమున నా యొక్క గర్భన సంతాన కలిగేను ఈ బాలకైనాను పరిణామకరణాలు నువ్వు పెట్టిపోవయ్యా ఓ శ్రీనివాసుడా.
రామ గోవింద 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 రామ గోవింద
ఆ యొక్క మాటలకు ఓ శ్రీనివాసుడు రంగమ్మ రంగమ్మ ఈ బాలకైనాను శ్రీ లక్ష్మీతోడమ్మ పరిణామకరణాలు మరి పెట్టి ఉన్నాడు అష్టాది వర్ణాలు అష్టాది వర్ణాలు గోవింద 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 గోవింద
గోవింద గోవింద.